అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. ఈరోజు చూసే ఇల్లు వచ్చేసి వెస్ట్ ఫేస్ అండి. రెండు వంద వంద గజాలు. మనకి నార్త్ వెస్ట్ ఇది అండి, ఒకటేమో వెస్టేనండి. నార్త్ వెస్ట్ వచ్చేసి సింగిల్ బెడ్రూమ్ అండి. వెస్ట్ ఒక్కటి వచ్చేసి మనకి డబుల్ బెడ్రూమ్ అండి. ఇప్పుడు మనం చూసేది వచ్చేసి డబుల్ బెడ్రూమ్, వంద గజాలండి. చాలా తక్కువ ప్రైస్ అండి. ఫ్రంట్ ఎలివేషన్ మనకి ఇంటి ముందు వచ్చేసి ముప్పై ఫీట్ల రోడ్డు అండి. ఇది వచ్చేసి మనం చూసేది వచ్చేసి డబుల్ బెడ్రూమ్ అండి. గేట్ డిజైన్, గేట్ పిల్లర్స్ కూడా చూడొచ్చు, మొత్తం గ్రానైట్ అండి. ర్యాంప్ కూడా అలాగే, చెట్ల గట్టు, పార్కింగ్ అండి. మనకి చిన్న ఎయిట్ హండ్రెడ్ కార్ అయితే, మారుతి కార్ అయితే పడుతుంది. ఫాల్ సీలింగ్, మనకి మెయిన్ గుమ్మం అలాగే డోర్ వచ్చేసి మొత్తం టేక్ అండి. టైల్స్ చూడొచ్చు, చుట్టూ వాల్స్కి కూడా టైల్స్ వేశారు. ఫోర్ బై టూ టైల్స్ అండి. టైల్స్ డిజైన్ కూడా చూడొచ్చు, చాలా చక్కగా ఉంది. మెట్లు అండి, మెట్లకు కూడా మొత్తం గ్రానైట్, స్టీల్ రైలింగ్. మనకి పైన హెడ్ రూమ్ కూడా ఉంది, రెయిన్ వాటర్ పడకుండా. మనకి మెట్ల కింద అయితే వాష్ ఏరియా వచ్చింది. సెట్ బ్యాక్ అండి. మనకి మెయిన్ గుమ్మం వచ్చేసి వెస్ట్కు ఉంటుంది. డోర్ డిజైన్ కూడా చూడొచ్చు. ఇంకా ఫాలీస్ అవన్నీ అయితే పెండింగ్ ఉన్నాయి. మనకి ఇంకా కలర్స్ కూడా కాలేదు. మనం ఇప్పుడు తీసుకుంటే మనకి నచ్చిన కలర్స్ అయితే వేసిస్తారు. హాల్ అండి, హాల్లో ఫాల్ సీలింగ్. ఎదురు కనిపించేది వచ్చేసి మనకి టీవీ పాయింట్ అండి. బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ ఇది. మాస్టర్ బెడ్రూమ్లో సెల్ఫ్లు, ఫాల్ సీలింగ్, మనకి అటాచ్డ్ బాత్రూమ్ అండి. బాత్రూంలో టైల్స్ డిజైన్ కూడా చాలా బాగుంది. కొంచెం చీకటిగా ఉంది. డోర్ డిజైన్ కూడా చూడొచ్చు. ఇది వచ్చేసి మనకి కామన్ బాత్రూమ్ అండి. బాత్రూంలో టైల్స్ డిజైన్ కూడా చూడొచ్చు. టీవీ పాయింట్ అండి. ఇది వచ్చేసి మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో సెల్ఫ్లు, అలాగే ఫాల్ సీలింగ్.
కిచెన్ అండి. కిచెన్లో మనకు చూసుకుంటే ఎల్ షేప్ సబ్జా కూడా ఉంది, సెల్ఫ్లు, కిచెన్ ప్లాట్ఫారం. ఇది వచ్చేసి మనకి పూజ రూమ్ అండి. ఇది వచ్చేసి మనకి డైనింగ్ అండి. డైనింగ్లో ఫాల్ సీలింగ్, సెట్ బ్యాక్ అండి. వెనక సైడ్ మనకి సెట్ బ్యాక్, వాష్ ఏరియా కూడా వచ్చింది. ఈశాన్యానికి అయితే బోరు, పక్కనే సంపండి. వంద గజాలండి, west face, double bedroom, fifty five lakhs అయితే చెప్తున్నారు, నెగోషియబుల్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి.